హాయ్, హలో, నేను doctor KV Kishore Babu, senior consultant rheumatologist, Anvihospital, Nellore. ఈరోజు మనము systemic sclerosis వ్యాధి గురించి తెలుసుకుందాం. ఇది చర్మానికి, కీళ్లకు వచ్చే అతి ముఖ్యమైన ఆటో ఇమ్యూన్ వ్యాధి. ఈ వ్యాధిలో చర్మం నల్లగా మారడము, బాగా టైట్గా బిందులో మారిపోవడము, కీళ్ల నొప్పులు, వాపులు, చేతివేళ్ళు టైట్గా మారి పిడికెలు బిగించలేకపోవడం, తర్వాత కొంతమందికి అన్నం తిన్న వెంటనే గొంతులోకి వచ్చినట్లు ఉండడం, రిఫ్లెక్స్ అంటాం, కండరాల నొప్పులు, కండరాల బలహీనత రావటము. కొంతమందిలో ఇవే కాకుండా చేతి వేళ్ళు అఫెక్ట్ అవుతాయి. చేతి వేళ్ళలో రక్త ప్రసరణ తగ్గిపోయి చల్లగాలి తగిలినప్పుడు చేతి వేళ్ళు తిమ్మింది రావడము, రంగు మారడము, చేతి వేళ్ళు చివర్లలో పుండు ఏర్పడడం అనేది కూడా జరుగుతుంది. ఇవే కాకుండా కొంతమందిలో ఫ్రీక్వెంట్గా గుండె, ఊపిరితిత్తులు అఫెక్ట్ అవుతాయి. గుండెకు వచ్చేసి పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ అంటాం. కుడివైపు ఉండే రక్తనాళాల్లో ప్రెజర్ పెరిగిపోవడము. తర్వాత వచ్చేసి ఊపిరితిత్తుల్లో ఐఎల్డి, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనే ఫైబ్రోసిస్ వ్యాధి కూడా వస్తుంది. కాబట్టి ఈ వ్యాధిని సకాలంలో గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. Systemic sclerosis గురించి సలహాలు, సూచనల గురించి రుమటాలజిస్ట్ సంప్రదించండి.